హాయ్, మీరు చూస్తున్నారు RR Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా గాయత్రి నగర్, మహేంద్ర గారి లేఅవుట్. మనకి మహేంద్ర గారి లేఅవుట్లో ఒక కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అయితే సేల్కి వచ్చింది. దాని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు కదా, మనకు కనిపిస్తున్న ఆ బిల్డింగ్ పక్కనే ఉంటుంది హౌసు. ఇది మొత్తం 30 అడుగుల రోడ్డు. ఇది ఇక్కడ ఈ ఏరియాలో కొంచెం అన్ని చిన్న రోడ్లు ఉంటాయి, కొంచెం పెద్ద రోడ్లు ఒక 4-5 ఉండి వాటిల్లో ఇది ఒకటి పెద్ద రోడ్డు. 30 అడుగుల రోడ్డుకి ఈస్ట్ ఫేసింగ్తో 2 హౌసులు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం ఇది 18 అంకణాలు. కార్ పార్కింగ్ ఉంది, లోన్ అవైలబిలిటీ ఉంది. మీకు లోన్ కావాలంటే మేమే ఇప్పిస్తాము. 30 అడుగుల రోడ్లో ఈస్ట్ ఫేసింగ్తో మనకి ఈ హౌస్ అయితే ఉంది. మీకు హౌస్ లోపలికి తీసుకెళ్ళి మొత్తం చూపిస్తాను. హౌస్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంది, ఏంటి, రూమ్లు ఎలా ఉన్నాయి అన్నీ. ఇది వచ్చి మనకి గాయత్రి నగర్ నలంద స్కూల్ నుంచి జస్ట్ ఒక 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా దగ్గర. మొత్తం రోడ్డు అయితే పెద్ద రోడ్డే, మొత్తం 30 అడుగుల రోడ్డు. మనకి ఇక్కడ ఉన్న వాటిల్లో పెద్ద రోడ్లు ఈ ఏరియాలోనే ఉన్నాయి. ఆ వాటిల్లో ఇల్లు కట్టేది ఒక కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది ఈస్ట్ ఫేసింగ్తో. హౌస్ మొత్తం 18 అంకణాలు స్థలము, 50 26తో వస్తుంది మనకి. కన్స్ట్రక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. మనకి కార్ పెట్టుకోవటానికి కూడా కార్ పార్కింగ్ కూడా పెద్దగానే ఇచ్చారు. చూస్తున్నారు కదా, మొత్తం వుడ్తో చేశారు. డోర్ అది టేక్తో మంచిగా చేశారు. ఫినిషింగ్ చాలా బాగుంది ఫినిషింగ్. అలాగే ఎలివేషన్ కూడా మొత్తం టైల్స్ అంటించేశారు. కార్ పార్కింగ్ మనకి పెద్దగానే ఉంది. Friends, RR Kavali real estate దగ్గర 10 లక్షల నుంచి ఎంతకైనా ఓపెన్ ప్లాట్స్ అన్ని ఏరియాల్లో ఉన్నాయి. ట్రస్ట్ అండ్ క్వాలిటీ మేము ఏదైనా వీడియోలో చెప్తామో అదే ఉంటుంది మా దగ్గర. మీరు వచ్చిన మీకు ఎలాంటి హౌస్ కావాలో, ఎంత బడ్జెట్లో కావాలో మీరు క్లారిటీగా మాకు కానీ చెప్తే మేము మీకు అలాంటి హౌసులు టౌన్లో ఉన్నాయి చెప్తాము. లేదా మీరు ఒక ఏరియాలో కావాలని అడిగితే ఆ ఏరియాలో ఉండేవి చూపిస్తాము. ఫ్లాట్స్ అయితే 10 లక్షల నుంచి అవైలబిలిటీ ఉంటాయి. 10 లక్షల నుంచి మన బైపాస్కి పడమర వైపునే ఇళ్ళకి దగ్గరలోనే 10 లక్షల నుంచి ఎంతకైనా ఉన్నాయి. ఆ ఇల్లు అయితే మన కావలి టౌన్లో పాతవి కానీ కొత్తవి కానీ ఏదైనా సరే 30 లక్షల కాడి నుంచి స్టార్ట్ అవుతాయి. 30 లక్షల కంటే కిందకి వెళ్తే మనకి రిజిస్ట్రేషన్ అయితే రావు. మన ఇందిరమ్మ కాలనీలో అక్కడ కొనుక్కోవాలి.
ఈ ఏరియాలో అయితే రిజిస్ట్రేషన్ ఉన్న ఏరియాలో 30 లక్షల కంటే లోపు అయితే రావు. 30 లక్షల్లో కూడా పాతిల్లు. మనకు అన్ని ఫెసిలిటీస్తో ఇల్లు కావాలి అంటే 60 లక్షల పైన వెళ్ళాలి. 60 లక్షల నుంచి మనం తక్కువలో కావాలనుకుంటే కొన్ని కొన్ని రాజీ పడాలి. అవి రోడ్స్ కావచ్చు, ఇంట్లో ఉండే ఫెసిలిటీస్ కావచ్చు, ఏదైనా సరే మనం రాజీ అనేది పడాలి ఖచ్చితంగా. ఒక్కసారి అది గుర్తించండి. ఎందుకంటే మనం ఎంత బడ్జెట్ పెడుతున్నామో అనే దాన్ని బట్టే మనకి ఆ ఇంట్లో ఫెసిలిటీస్ కూడా అలాగ ఉంటాయి. ఇది మనకి దేవుడి రూమ్ కూడా దీనికి సపరేట్గా ప్రొవైడ్ చేశారు. కిచెన్ వర్క్ అయితే బాగుంది చూడండి. మొత్తం ఫినిషింగ్ అయితే చాలా నీట్గా చేశారు, చాలా బాగుంది. ఇది 2 BHK. దీని కిచెన్ సైజ్ అయితే 6.5 8 మనకి మంచిగా ఉంది సైజు. కబోర్డ్స్ చూడండి, నీట్గా చేశారు, క్వాలిటీ ఉంది. ఒక్కసారి మీకు ఎవరికైనా ఇల్లు నచ్చితే మీరు రండి, ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఓనర్తోనే కూర్చోబెట్టి మాట్లాడిస్తాము, మధ్యలో మేమేం చేయము. చాలామంది అంటున్నారు మాకు కాల్ చేసినప్పుడు, ఏమన్నా మీ మధ్యలో మార్జిన్లు పెడతారు మీరు, అది మేము అలా ఏం ఉండదండి. RR kavali real estate చెప్పింది చేస్తుంది, ట్రస్ట్ అండ్ క్వాలిటీ. మేము డైరెక్ట్గా ఓనర్తోనే కూర్చోబెట్టి మాట్లాడిస్తాం, కానీ మేమంటూ రేటు ఫిక్స్ అయ్యి ఓనర్ చెప్పిన రేటే మేము వీడియోలో చెప్తాము, మీరు అడిగిన రేటు ఓనర్ చెప్తాము. మీ మధ్య ఏదైనా కొంచెం డిఫరెంట్ ఉంటే ఇద్దరిని ఫేస్ టు ఫేస్ కూర్చోబెట్టి డీల్ క్లోజ్ చేస్తాము, కానీ మధ్యలో మేము ఎలాంటి మార్జిన్లు పెట్టము. ఎందుకంటే ఓనర్ మీరే డైరెక్ట్ మాట్లాడుకుంటారు కాబట్టి మీ మధ్యలో మేము ఒక వారధిలాగే ఉంటాము. ఒక్కసారి మీకు ఇల్లు కానీ నచ్చితే, ఇల్లు కానీ ఏదైనా సరే మీకు కావాలనుకుంటే మాకు కాల్ చేయండి. మీకు ఏం కావాలో మాకు ఖచ్చితంగా చెప్పండి. మేము మీకు నచ్చిన ఏరియాలలో ఖచ్చితంగా మీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో అలాంటి చూపించగలము. మొత్తం టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి ఈ హౌస్. ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్ మనం చూసింది. మాస్టర్ బెడ్రూమ్ అయితే 10.5 13తో వస్తుంది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే 10 13తో వస్తుంది. రెండింటికి అటాచ్డ్ వాష్రూమ్స్. మొత్తం టోటల్ వర్క్ కంప్లీట్. చూస్తున్నారు కదా, వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంది. మీరు ఒక్కసారి విజిట్కి రండి, చూడండి. ఎందుకంటే చాలామంది కాల్ చేసి రేట్లు అయితే అడుగుతున్నారు కానీ విజిట్కి రావట్లేదు. మీరు వచ్చి చూడండి, చూసి అడగండి, మీకు నచ్చిన రేటే అడగండి. అది పాసిబుల్ అయితే ఓనర్తో కూర్చోబెడతాము, లేదంటే లేదు సార్ అని చెప్తాము. రావటం లేదు కానీ ఒక్కసారి వచ్చి మీరు విజిట్ చేయండి. విజిట్ చూసి విజిట్ చేసి సైట్ కానీ ఇల్లు కానీ చూసి అప్పుడు మీ రేట్ అడగండి. ఎందుకంటే వీడియోలో చాలామంది మళ్ళీ నేను ప్రైస్ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ కామెంట్లు చేస్తున్నారు. ఎన్నెన్ని కామెంట్లు చేసి మళ్ళీ చెప్తున్నాను. ఈ హౌస్ అయితే 68 లక్షలు చెప్పారు ఓనరు.
మీరు వచ్చి చూసి మీరు అడగండి. మీకు ఆయనకి ఏమైనా కొంచెం డిఫరెంట్ ఉంటే మధ్యలో మాట్లాడతాము. ఇది 68 లక్షలు, స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. అలాగే లోన్ వస్తుంది, లోన్ కూడా మేమే చేయిస్తాము. మీకు ఆ విషయంలో మేము పూర్తిగా మేము ఎలా లోన్ ఎంత కావాలో అంత మేము చేయిస్తాము. ఇల్లు అయితే చాలా క్వాలిటీగా చూస్తున్నారు కదా, మెట్లకు కూడా మొత్తం గ్రానైట్ వేశారు, మొత్తం స్టీల్ రైలింగ్ ఇచ్చారు. ఇది ప్రైమ్ లొకేషను. ఇక్కడ అంకణం రేటు కూడా బాగా ఉంటుంది. మీరు వచ్చి ఒకసారి ఈ ఏరియాను చూడండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి, అడిగి వదిలేయకుండా మీరు రండి, మీకు నచ్చిన మేము చూపిస్తాము. అలాగే ఓపెన్ ప్లాట్స్ కావాలంటే 10 లక్షల నుంచి ఉంటాయి. ఈ మనకు కావాలకి బైపాస్కి మనకి పడమర వైపునే. మీకు ఏమైనా ఓపెన్ ప్లాట్స్ ఇన్వెస్ట్మెంట్కి ఆలోచన ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. Thank you, thank you.